ప్రభుత్వం చేపట్టిన చర్యలు గత 5 ఏళ్లుగా తీసుకుంటే మనకి 1 by 1 1 by 1 అర్థం అవుతుంది.
ఏం చర్యలు?
ఏం చర్యలు? ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ ముందు ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, నోటిఫికేషన్ తర్వాత ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. రెండోది, అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అవి ప్రతిపక్ష పార్టీల రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతుంటే అక్కడ క్యాండిడేట్ల మీద, మంత్రుల మీద మీకు ఐటీని ఉపయోగించారు, సిబిఐని ఉపయోగించారు, ఈడీని ఉపయోగించారు. మూడోది, అసలు సూరత్ ఇండోర్లో గ్లేరింగ్ గా మీకు కనిపించే అభ్యర్థుల్ని భయపెట్టడం, అభ్యర్థుల మీద కేసులు బుక్ చేయడం, అభ్యర్థుల్ని టార్చర్ పెట్టడం. అది ఎవరు? ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఒక 100 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ, ఒక 50 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ, ప్రధానంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, రేపు ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే ఎక్కువ సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ నుండే ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్న పార్టీ. మరి అటువంటి పార్టీ అభ్యర్థుల్ని ప్రలోభ పెట్టారంది ఈ ఎన్నికల ప్రక్రియలో క్లియర్ కనిపిస్తుంది. అట్లాగే మీరు మూడోది చూడండి, మీరు వారణాసిలో బలవంతంగా నామినేషన్ వేసిన వారిని వాటిని రిజెక్ట్ చేయడం election commission, electoral returning officer. అట్లాగే మీ గాంధీనగర్లో అసలు పోలీస్ అఫీషియల్స్, ఎందుకంటే గుజరాత్లో భాగం గాంధీనగర్, గాంధీనగర్ ఎందుకు కీలకం అంటే అమిత్ షా గారు పోటీ చేస్తున్నారు. అక్కడ కూడా ప్రతిపక్ష పార్టీలు ఇండిపెండెంట్లీ మీరు ఉపసంహరించుకోండి అని పోలీస్ అఫీషియల్స్ వెళ్ళారన్నది వార్తల్లో వచ్చాయి. అంటే ఇవన్నీ ఒకటి. రెండోది, ప్రధానమంత్రి modi గారు కానీ, లేదు వాళ్ళ మంత్రివర్గం కానీ, అమిత్ షా కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ, లేదు వాళ్ళ అభ్యర్థులు కానీ, లేదు బీజేపీ పార్టీ నాయకులు కానీ, వీళ్ళందరివి ఎటు చుట్టూ తిరుగుతున్నాయి? మన రాజ్యాంగంలో అది పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం మీకు election commission విధేంటి? రాజ్యాంగానికి లోబడి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో కొన్ని ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే election commission జోక్యంతో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నది పొందుపరిచింది.
దానికి భిన్నంగా ఏం జరిగింది?
దానికి భిన్నంగా అన్నీ జరిగాయి. నిన్న కూడా modi గారు ఒక సభలో మాట్లాడుతూ చెప్పారు. ఏం చెప్పారు? మీరు జిహాద్కి వాళ్ళకి జిహాద్కి ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. అట్లాగే మీకు రాముడు విగ్రహ ప్రతిష్టని రాముణ్ణి వ్యతిరేకించారు అని చెప్తున్నారు. అంటే దేవుణ్ణి తీసుకొచ్చారు, మతాన్ని తీసుకొచ్చారు. అంటే ఎన్నికల్లో కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి కానీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసుకెళ్లి మైనారిటీకి ఇస్తారు, ముస్లింకి ఇస్తారని తెచ్చారు. మతాలను తీసుకొచ్చారు, కులాలను తీసుకొచ్చారు, రిజర్వేషన్ తీసుకొచ్చారు. మీరు అట్లాగే అనేక అంశాలు చూడండి. మీకు అనేక అంశాల్లో అంటే ఏదైతే ప్రజల మధ్య చీలిక తెచ్చే అంశాలు ఉన్నాయో ఆ అంశాలు జోలికి వెళ్ళకూడదు. ఏవైతే వ్యక్తిగతంగా నా మతము, నా కులము, నా విశ్వాసాలు ఉన్నాయో వాటిని ఎన్నికల్లో వాడకూడదు, ఎన్నికల ప్రసంగాల్లో అటువంటివి చూడకూడదు అని ఉంది. మరి అవే వాడారు, అంటే హేట్ స్పీచ్. మరి దీనికి ఎక్కడ election commission స్పందించలేదు. అట్లాగే మీకు డిసెంబర్లో లోక్సభ జరుగుతున్న టైంలో, పార్లమెంట్ జరుగుతున్న సమయంలో అసలు ఎలక్షన్ కమిషనర్స్ నియమించే పద్ధతే మార్చేశారు. అందులో Supreme Court Chief Justice of India ఒక కమిటీలో ఒకరు, ముగ్గురులో, అంటే ఒకరు ప్రధానమంత్రి, రెండోది ప్రతిపక్ష నాయకులు, మూడోది CJI, Chief Justice of India.
మూడోది CJI.
Chief Justice of ఇండియాని తీసేస్తూ ప్రధానమంత్రి నియమించిన లేకపోతే ప్రభుత్వం నియమించిన ఒక కేబినెట్ మంత్రి ఆ కమిటీలోకి వచ్చారు. అలా చేస్తూ బిల్లు అమెండ్ చేసి వెంటనే ఆమోదించిన కొత్త బిల్లు ప్రకారం, కొత్త రిక్రూట్మెంట్ దీని ప్రకారం ఇద్దరు కమిషనర్స్ ని కేంద్ర ప్రభుత్వం నియమించింది.
అవును, కొత్త ఎలక్షన్ సంబంధించిన ప్రకటించే కంటే ముందు రోజే,
ఈ మధ్య కాలంలో ముందే మార్చిలో మనకి నోటిఫికేషన్ వస్తే దాని ముందే ఈ కొత్త రిక్రూట్మెంట్ ప్రకారం ఇద్దరు కమిషనర్స్ అపాయింట్ చేశారు. అదే సమయంలో జనవరిలో ఇంకా బాగా సర్వీస్ ఉన్న ఒక ఎలక్షన్ కమిషనర్ రిజైన్ చేశారు. ఏంటి కారణం? ఎందుకంటే ముగ్గురు కమిషనర్లు ఉన్నారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తో పాటు ఇద్దరులో ఒకరు రిజైన్ చేశారు జనవరిలో, ఆయన పక్కకి వెళ్ళిపోయారు. ఆయన ప్లేస్ లో ఆల్రెడీ ఖాళీగా ఉన్న ప్లేస్ లో ఆ ఇద్దరిని ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు చేశారు. ఇదేం ప్రక్రియ? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతాయి అని ప్రజల్లో విశ్వాసం కలిగించేటట్టు అటు election commission ఆఫ్ ఇండియా లేదు. దానికి కారణం ప్రభుత్వం తన మొత్తం ఏవైతే సంస్థలు ఉన్నాయో స్వతంత్ర సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలో, రాజ్యాంగానికి లోబడి పనిచేయాలో వాటిని పనిచేయించటంలో ప్రభుత్వ పాత్ర ఉండాలి తప్ప, స్వతంత్రంగా పనిచేయించేటట్టు ప్రభుత్వ పాత్ర ఉండాలి అంతే తప్ప వాళ్ళ కోసం పనిచేసేటట్టు, వాళ్ళు చెప్పింది చేయడానికి చేయించేటట్టు ప్రభుత్వ పాత్ర ఈ విషయాల్లో స్పష్టంగా కనబడుతుంది.
modi మాట్లాడినందుకు గాను బీజేపీకి కాంగ్రెస్ ఒక 2 సార్లు నోటీస్ ఇచ్చింది కదా election commission.
అది కూడా కొత్త పద్ధతి. అంటే ఎవరు మాట్లాడారో వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, మీరు మాట్లాడొద్దు, మీరు మాట్లాడింది తప్పు, ఆ విధంగా మాట్లాడారు కాబట్టి మీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు, లేదు మిమ్మల్ని ఇన్ని రోజులు బహిష్కరిస్తున్నాం, మీ మీద చర్య తీసుకుంటున్నాం అని చెప్పాలి. ఎవరికి నోటీస్ ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఏమని చెప్పారు? మీరు పద్ధతులకు లోబడి, నిబంధనలకు లోబడి మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. మరి అది దేన్ని సూచిస్తుంది? మరి అదే తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మరి కేసీఆర్ గారికి 48 గంటల పాటు ఎన్నికల ప్రక్రియలో మీరు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఇచ్చారు. మరి ఇదేంటి? మరి ఇదే election commission, మరి ఇదేంటిది?
అంటే కేసీఆర్ ఒక రూలు, modi కి ఒక రూలు,
అంటే ప్రతిపక్ష పార్టీలకు ఒక రూలు, ప్రధాన పార్టీకి ఒక రూలు అన్నది క్లియర్ గా తెలుస్తుంది కదా. అట్లాగే మీకు election commission ఒక పార్టీకి ఒక సింబల్ కేటాయిస్తే అది స్వతంత్ర అభ్యర్థులకి కేటాయించకూడదు. మరి మీకు ఆంధ్రాలో జరిగింది అది. జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం అవ్వచ్చు, తనకి గాజు గ్లాసు కేటాయించారు. కానీ అదే ఆంధ్రాలో ఇండిపెండెంట్ అభ్యర్థులకి గాజు గ్లాస్ ఇచ్చారు. అంటే ఆయన జనసేన క్యాండిడేటా, ఇండిపెండెంటా? మరి జనసేన పార్టీకి రాష్ట్రం అంతా ఒక ఉమ్మడి సింబల్ ఇచ్చారు, గాజు గ్లాసు. మరి ఇదేంటిది? ఇట్లా అనేక అవకతవకలు. అసలు పోలింగ్ బూతుల్లో అధికార పార్టీ వాళ్ళు అనేక చోట్ల వాళ్ళు చేశారన్నది. ఇది మీరు దీనికి ఒక బెస్ట్ ఉదాహరణగా ఒకటి తీసుకోవచ్చు, చండీగఢ్ మేయర్ ఎన్నిక. చండీగఢ్ మేయర్ ఎన్నికలో కూడా రిటర్నింగ్ ఆఫీసరే ఇన్వాలిడ్ చేసింది ఘటన చూసాం. మరి ఇది ఎవరు జోక్యం?
అదే వీడియోలో.
ఇది అఫీషియల్ జోక్యమా, లేదు అఫీషియల్ మీద ప్రభుత్వ ఒత్తిడా? ప్రభుత్వ ఒత్తిడి అది. అందువల్ల ఈ విషయాలన్నీ మీరు చూస్తే కీలకంగా కనిపిస్తుంది. రెండోది,